వెంకటేష్ గారి డ్రెస్, I mean costumes చూస్తే రాజమండ్రి అంటే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కాకుండా కరెంట్ ఎపిసోడ్ అన్నీ ఆయన ఒక వైట్ లుంగి కడతారు, పైన ఒక ప్రైమ్ కలర్ విబ్జిఆర్లో ఉండే కలర్స్ అన్నీ ఒక్కొక్క colour, blue, green, red, yellow, ఎన్ని కలర్స్ ఇచ్చారు?
అవును సార్. Yeah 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 ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వాడాం. ఎల్లో వాడాం, బ్లూ వాడాం, రెడ్ వాడాం, క్రీమ్ వాడాం, ఆరెంజ్ వాడాం, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వాడినట్టున్నాం.
అదే అదే
సో అది బాగా స్ట్రైకింగ్గా కనబడుతున్నారు ఆ కాస్ట్యూమ్ కూడా. అది credit goes to Ashwin the designer, Venky గారికి, అండ్ వెంకీ గారి టేస్ట్, అండ్ సమీర్ గారు ఏ సీన్కి ఏ కాస్ట్యూమ్ వేయాలి, సో ఇంటీరియర్ ఏమేయాలి, ఎక్స్టీరియర్ ఏమేయాలి అనేది వాళ్ళ కాల్.
అవే ఫైట్ సీక్వెన్స్లో వాడారు, అవే డాన్సెస్లో వాడారు, ఓన్లీ లుంగి సినిమా మొత్తం.
అవును అవును. అంటే నాకు ఫస్ట్ స్క్రిప్ట్ స్టేజ్లో అనుకున్నప్పుడు ఇంటర్వెల్ దగ్గర నుంచి హీరోని పోలీసుగా చూపించవచ్చు కదా అని టీం అంతా పట్టుబట్టారు. విలేజ్ వరకు పంచపెట్టి, సో ఇంటర్వెల్ దగ్గరకు వచ్చే దగ్గర నుంచి హీరోని మళ్ళీ పోలీస్ ఆఫీసర్గా చూపించవచ్చు కదా, ఎందుకు పంచ సినిమా అంతా అని పట్టుబట్టారు. ఒక మినీ ఆర్గ్యుమెంట్ జరిగింది. నేను ఒక్కనే దాని మీద నిలబడ్డా. నథింగ్ జరిగితే ఈ పాత్ర సినరాజులాగే ఉండాలి, భాగ్యం పక్కన సినరాజులాగే ఉండాలి క్యారెక్టర్, మళ్ళీ పోలీస్ ఆఫీసర్ అవ్వకూడదు. సో మళ్ళీ హీరోయిజం మన కథలో ఉండకూడదు, ఎందుకంటే అతను ఈ సినరాజు పాత్రలో ఉంటేనే నడువు నొప్పులు, మోకాలు నొప్పులు అన్నీ.
హీరోయిజం వస్తుంది అందులో. అవును.
సో ఆ పాత్రలో ఆ అటైర్లో ఉంటేనే ఆడియన్కి కనపడుతుంది. మళ్ళీ నేను మార్చేసి హీరోయిజం వచ్చేస్తుంది. అది ఒక మిడిల్ ఏజ్డ్ క్యాండిడేట్, నలుగురు పిల్లల తండ్రి, ఆ సినరాజు అలాగే ఉండాలి, ఆపరేషన్ అంతా అలాగే చూపిద్దామని చెప్పి నేను పట్టుబట్టాను. బట్ ఫైనల్గా అది వర్కౌట్ అయింది. అలా ఉండబట్టే క్లైమాక్స్ మళ్ళీ పోలీస్ ఆఫీసర్ యాటిట్యూడ్ రావటం అనేది సో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది ఫైట్లో.